ఐజీ అధికారి పర్యవేక్షణలో ఉమెన్ సేఫ్టీ వింగ్ ను ఏర్పాటు జరిగింది మన ఆంధ్రప్రదేశ్ లో దిశ నిర్దేశ ప్రదాత ప్రదాత ఆంధ్రప్రదేశ్ మహిళల నారా చంద్రబాబు నాయుడు గారు మన సమక్షంలో మన మహిళల సంరక్షణ కొరకు చిన్నారుల రక్షణ కొరకు ఉమెన్ అండ్ చైల్డ్ సేఫ్టీ వింగ్ లోగోను ఆవిష్కరించారు మౌనిక గారు మన ఆంధ్రప్రదేశ్లో ఆపదలో ఉన్న మహిళలు పోలీసుల అత్యవసర సేవల కొరకు ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ వారు రూపొందించిన శక్తి యాప్ ను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తారు ఇది రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఒక భరోసా ఒక ధైర్యం శక్తి యాప్ ను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేస్తున్నారు మహిళల భద్రత మహిళల రక్షణ సంరక్షణ కోసం పదమూడు ఇంపార్టెంట్ సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి సార్ దీనిలో ఇంపార్టెంట్ ఎస్ఓఎస్ యాప్ అదేవిధంగా హ్యాండ్ గెస్చర్ దీనిలో ఎనేబుల్ చేస్తే కనుక త్రీ టైమ్స్ ఫోన్ని షేక్ చేస్తే మహిళలు ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు పోలీస్ విదిన్ ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో వాళ్ళ దగ్గరికి చేరుకుని వాళ్ళు రెస్క్యూ చేస్తారు సార్ దీనిలో ఇంపార్టెంట్ ఫీచర్స్ డైల్ వన్ వన్ టూనే కాకుండా గివ్ ఏ కంప్లైంట్ అంటే పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా మహిళలు ఈ కంప్లైంట్ ద్వారా వాళ్ళు ఆ బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఇది టెంప్లెట్ ఓపెన్ అవుతుంది సార్ దీనిలో వాళ్ళ ఇన్ఫర్మేషన్ని వాళ్ళు ఫర్నిష్ చేసినట్టయితే పోలీస్ స్టేషన్కి వెళ్లకుండానే వాళ్ళు కంప్లైంట్ చేసేయచ్చు సార్ అలాగే మిస్సింగ్ చిల్డ్రన్ రిపోర్టింగ్ కూడా దీనిలో పెట్టడం జరిగింది సార్ పోలీస్ స్టేషన్కి వెళ్లకుండానే చిల్డ్రన్ మిస్ అయితే కనుక దీనిలో ఇన్ఫర్మేషన్ ఫర్నిష్ చేస్తే పోలీసే వారి దగ్గరకు వచ్చి కంప్లైంట్ తీసుకుంటారు సార్ అలాగే నైట్ షెల్టర్ అనేది ఒకటి దీనిలో పొందుపరిచాము సార్ నైట్ షెల్టర్ అనేది ఎక్కడ లేదు సార్ మన యాప్లోనే దీన్ని పొందుపరిచాము ఎవరైనా ఆపదలో నైట్ టైం మహిళలు వెళ్ళడానికి ఇబ్బంది పడినప్పుడు గమ్యస్థానం వాళ్ళు చేరుకోలేనప్పుడు వన్ స్టాప్ సెంటర్ ద్వారా ఇంటిగ్రేట్ చేశాం సార్ వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ విమెన్ ఇన్స్టిట్యూషన్స్ కి ఎక్కడైనా వాళ్ళు షెల్టర్ తీసుకొని నైట్ టైం ఉండొచ్చు సార్ అదేవిధంగా ఇంకొకటి ఫ్యామిలీ కౌన్సిలింగ్ రిక్వెస్ట్ పెట్టాం సార్ దీనిలో ఎవరికైనా కుటుంబ సమస్యలు ఉన్నప్పుడు ఫ్యామిలీ కౌన్సిలింగ్ రిక్వెస్ట్ దీని ద్వారా చేసుకోవచ్చు సార్ అలాగే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడైనా ఈవ్ టీజింగ్ కానీ పబ్లిక్ డ్రింకింగ్ కానీ వీటిలో సబ్జెక్ట్స్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళు రిపోర్ట్ చేయొచ్చు సార్ ఇమ్మీడియట్గా పోలీస్ అక్కడికి వస్తారు అలాగే సేఫ్ ట్రావెల్ అనేది ఇది ఏఏ ద్వారా ఎనేబుల్ చేయడం జరిగింది సార్ వీళ్ళు ట్రాక్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి డెస్టినేషన్ దానిలో ఫీడ్ చేస్తే ఒకవేళ రూట్ కనుక వాళ్ళు డీవియేట్ అయితే సార్ ఇమ్మీడియట్గా కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా ఏఐ ద్వారా ఎనేబుల్ అయినటువంటి మెసేజెస్ వాళ్ళకి విక్టిమ్కి అదేవిధంగా పేరెంట్స్ కి ఎమర్జెన్సీ అందరికీ కూడా చేరిపోతుంది సార్ పోలీస్ ఇమ్మీడియట్ గా రెస్క్యూ చేస్తారు ఇంకొకటి ఇంపార్టెంట్ ఫీచర్ వాట్సాప్ గవర్నెన్స్ పెట్టాం సార్ దీనికి ఏపీ దీనికి కనెక్ట్ చేసాం సార్ దీని ద్వారా ఎవరైనా వాట్సాప్ మెసేజ్ ద్వారా కూడా వాళ్ళు పోలీస్ సేవలు పొందొచ్చు సార్ ఇంకా ఎమర్జెన్సీ కాంటాక్ట్స్ అండ్ పోలీస్ కాంటాక్ట్స్ అండ్ నియర్ బై పోలీస్ స్టేషన్స్ ఇన్ఫర్మేషన్ కూడా దీనిలో ఫర్నిష్ చేశాం సార్ సో మచ్ సార్

షేక్ టైమ్స్ చేస్తే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో రాష్ట్రంలోని బీసీ ఈబీసీ అలాగే కాపు మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ పథకాలు అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార సంస్థ ప్రతిపాదించింది మరి ఈ పథకం 250 పట్టుకో ఆ మహిళా శిబిర్ తో ఒక లక్ష ప్రాజెక్ట్ కి థాంక్యూ వెరీ మచ్ సార్ రణై సార్ థాంక్యూ పిసి మీరు బాధ కూడా మీకు 25 ఇయర్స్ ఐ సై కెమ్మా థాంక్యూ సార్ ఓకే థాంక్యూ థాంక్యూ బట్ నాలవే పట్టుకో రండి వని ఫ్రెండ్ అబిచిస్తున్నాను రామ్మ రాష్ట్రంలో బీసీ ఈబీసీ మరియు కాపు మహిళల కోసం ఉచిత కుట్టి శిక్షణ పథకాన్ని అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ ప్రతిపాదించింది రెండు వందల ఇరవై నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయలతో ఒక లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది మహిళలకు బేసిక్ టైలరింగ్ శిక్షణ ఇవ్వాలని భౌతిక లక్ష్యాన్ని ముఖ్యమంత్రి గారు ప్రతిపాదించారు దానికి సంబంధించినటువంటి చెక్ అలాగే లబ్ధిదారులకు సన్మాన కార్యక్రమం ధన్యవాదాలండి తర్వాత ఈనాటి మహిళా దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి బర్యలకు అధికారులందరూ సన్మాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు మహిళల ఉన్నతి కోసం మహిళా అభివృద్ధి కోసం మహిళల ప్రగతి కోసం మహిళ సాధికారత ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది దేశం ప్రగతి బాటలో నడుస్తుంది అన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి బర్యలకు జరుగుతున్న సత్కార కార్యక్రమం

ఇప్పుడు మినిస్టర్ గారు నారాయణ సత్యనారాయణ వర్క్ చేస్తున్నాం సర్ ఇప్పుడు వావ్ జీని అని ఓఎండిసి తో పార్ట్నర్ చేసి ఒక యాప్ లాంచ్ చేశారు సర్ నేను కూడా కొంచెం డీటల్ గా మాట్లాడడం సర్ సర్ టైం అవట్లేదు సర్ ఓకే నారాయణ సార్ సర్ సర్ అతిను అర్చన జాజు గారు మెటలెక్ డెవలప్‌మెంట్ చేస్తున్నారు సర్ వీవర్స్ కి స్కిల్ డెవలప్‌మెంట్ చేస్తున్నారు ప్లస్ शी इज బయింగ్ బ్యాక్ ద ప్రొడక్ట్ ఆల్సో సర్ వెరీ హ్యాపీ థాంక్యూ బట్ థాంక్యూ వెరీ నైస్